హలో నమస్తే, welcome to Manideepeswari channel. ఈరోజు నేను మీకు ఒక మంచి వంటను రెసిపీని పరిచయం చేయబోతున్నాను. ఆల్రెడీ అందరు చేసింటారు. ఏంటంటే ఇది దిల్ లీవ్స్ అంటారండి. దీన్నే సోయా ఆకులు అని కూడా అంటారు. మొన్న రిలయన్స్కి వెళ్ళినప్పుడు 3 రూపీస్ ఒక కట్ట అనేసి సరే తీసుకుందామని తీసుకున్నాము. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇలా ఆకునంతా బాగా కడిగి ఒక 5 మినిట్స్ని నీళ్ళు కొన్ని వేసుకొని ఆ ఆకుల్ని హీట్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత ఆకులు బాగా కొద్దిగా లైట్గా బాయిల్ అయి ఉంటాయి. చపాతీ పిండిలో పచ్చి ఆకుతో కాకుండా ఇలా బాయిల్ చేసుకొని వేసుకోవడం వల్ల ఇంకా ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అన్నీ బాగా ఆ పిండికి అబ్జార్బ్ అవుతాయని నా ఉద్దేశము. అందుకే ఇలా పిండిలో ఆ ఉడకబెట్టిన ఆకుల్ని దాంతోపాటు వాటర్ వేసాం కదండి, అవి పాడైపోకుండా ఆ వాటర్ని కూడా ఆ పిండితో పాటే కలిపెట్టుకోవాలి. కొద్దిగా ఆయిలు, మనకు సరిపడినంత సాల్ట్ వేసుకొని, నేనైతే టాటా లైట్ సాల్ట్ వాడతానండి. దాంట్లో కొద్ది సోడియం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా మంచిది. ఇలా బాగా ఆ పిండిని నీట్గా బాగా కలుపుకొని మెత్తగా స్మూత్గా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా గట్టిగా బాగా కలుపుకునేసి చూడండి ఎలా కలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము ఓన్లీ ఒక చపాతీ తినడం వల్ల బాడీ హీట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఇలా కొద్దిగా ఆకును వేసి ఇలా స్మూత్గా కలిపి పెట్టేసుకుంటే పిల్లలకి కూడా మంచిగా ఉంటుంది. మామూలుగా అయితే తినరు కదా, ఇలా అయితే కలిపి పెట్టేస్తే ఆ రొట్టెలు వెరైటీగా ఉంటాయి, చపాతీలని తినేస్తూ ఉంటారు. ఇలా కలిపి పెట్టేసి దాన్ని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ని మీ అవైలబిలిటీని చూసుకొని ఇలా మెత్తగా కలిపి పెట్టేసుకొని కొద్దిసేపు అలా ఉంచుకుందామండి. తర్వాత చపాతీ కర్రతో ఒత్తేసుకునేటప్పుడు నేనైతే గోధుమ పిండిని కానీ మైదాని కానీ వాడతారు, కానీ నేనైతే కానీ బియ్యం పిండిని మాత్రం వాడాను. ఎందుకంటే ఇదైతే మనం రొట్టెను కాల్చినప్పుడు చపాతీని నల్లగా అవుతుంది గోధుమ పిండి అయితే, కానీ బియ్యం పిండి అయితే నీట్గా తెల్లగా బాగుంటుంది. రుద్దుకునేదానికి కూడా ఈజీగా తొందరగా బాగా అతుక్కోకుండా నీట్గా వస్తుందని నేను బియ్యం పిండినే వాడతాను పొడి పిండిగా. ఇలా రొట్టెల్ని చపాతీల్ని ఇలా కాల్చేసుకుంటానండి. పిల్లలకైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తాను, మాకైతే రోటీస్ టైప్లో లైట్గా వేసుకుంటాను, హాఫ్ స్పూన్ కూడా వేయను.
ఇవి చాలా బాగుంటాయి, రుచిగా కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఏదైనా వెజ్ కర్రీ కానీ, లేదా చట్నీస్తో కానీ, లేదా నాన్ వెజ్ కర్రీస్తో కానీ బాగుంటాయి. చాలా ఇష్టంగా తింటారు అందరూ. నేను ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను దిల్ లీవ్స్తో. దిల్ లీవ్స్తో కర్రీస్ ఇలాంటివి కూడా చాలా రకాలు చేస్తూ ఉంటాము. ఈరోజు నేను ఇలా ట్రై చేశాను, పిల్లలు బాగుంటాయి తింటారు కదా అనేసి. ఈ వీడియోను మీరు చూస్తున్నారు, షేర్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Please encourage to our channel. Me support ఉంటే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చేసి పెడుతూ ఉంటానండి. నా ఛానల్లో డివోటీస్ టైపు, స్పిరిచువల్ టైపు వీడియోస్తో పాటు ఇలాంటి చిన్న చిన్న మంచి కుకింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. అన్నిటినీ మీరు ఆదరిస్తారని నేను ఆశిస్తాను. మనము ఇలా అందరితో సోషల్ మీడియా ద్వారా మనం ఇంటరాక్ట్ కావడం అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది ఎంతసేపు మనం మాట్లాడుకుంటాం, మనం ఇది చేస్తాం కాబట్టి బయట ఎక్కువ మాట్లాడడం వల్ల కొన్ని కొన్ని ఒక్కోసారి ఇబ్బందులు ఫేస్ చేస్తుంటాము. అలాంటివి లేకుండా ఇలాగా బాగుంటాయి. ఇలా మన ఫీలింగ్స్ని మనం ఓన్గా షేర్ చేసుకున్నట్లు ఉంటుంది. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. కాబట్టి నేను ఇలా చేసుకుంటుంటాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share.